జిల్లాలో చోరీల నియంత్రణకు నిఘాను మరింత పటిష్టం చేస్తామని జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ వెల్లడించారు. ఈ మేరకు ద్విచక్ర వాహనాల చోరీకి పాల్పడుతున్న పది మంది నిందితుల్ని శుక్రవారం పోలీసులు అరెస్టు చేశారు. ఈ అరెస్టు వివరాలను జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ మీడియాకు వెల్లడించారు. ఇందులో ఏడుగురు బైక్ దొంగలు కాగా ముగ్గురు రిసీవర్స్ ఉన్నారని ఎస్పీ తెలిపారు. దర్యాప్తు వేగవంతం చేసి మిగిలిన ముద్దాయిలను కూడా అరెస్టు చేస్తామని చెప్పారు. ఇళ్ల ముందు బైక్లు ఎవరూ పార్కు చేయొద్దని సూచించారు.
ఎప్పటిలోగా ఇస్తారు వెహికల్?
అంటే
కోర్టుకు
ఆ, అంటే మీరు అంటే మాక్సిమం మనకి టెన్ డేస్ లోపలికి మనం తెచ్చుకోవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు. మీరు కోర్టులో ఇమీడియట్గా ఫైల్ చేసుకున్నారంటే మేము ప్రాసెస్ని కొన్ని ఫాస్ట్ చేసేసి రిప్రజెంటేషన్ చేస్తాం. మాక్సిమం టెన్ డేస్ చేయొచ్చు మాక్సిమం. Thank you. అంతే పోయింది. వాళ్ళకి పనిష్మెంట్ వైజ్ ఎక్కువ వస్తాయి. That is మనం అంటే రికవరీ చేయలేము, వాళ్ళకి మళ్ళీ దాన్ని అమ్మేస్తుంటారు. సో దాంట్లో రిసీవర్స్ ఎవరు చేస్తారో వాళ్ళకి ఎక్కువ పనిష్మెంట్ ఇవ్వడం, మళ్ళీ చేయకుండా ఉండడం అనేది. ఇప్పుడు ఈ పార్ట్స్ అమ్మడం అనేది మళ్ళీ ఇప్పుడు రీసెంట్గా మనం ఒక టూ త్రీ బైక్స్లో అది ఐడెంటిఫై చేసాం. కాబట్టి ముందు ఉండేది మాయాబజార్లో, బట్ ఇప్పుడు రీసెంట్ టైమ్స్లో ఏం లేదు. అందుకే మాయాబజార్ పెద్దగా ఏం లేదు. మళ్ళీ చీప్ రోడ్కి మూవ్ అయినట్టు ఇన్ఫర్మేషన్, బాపట్లకు పార్ట్స్ అమ్మడానికి మూవ్ అయినట్టు ఇన్ఫర్మేషన్ వాళ్ళని చేసిన తర్వాత మస్ట్ నెక్స్ట్ టైం అది ఇంకా ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ నుంచి. Thank you.
Sir, పట్టుకున్న బళ్ళు మన
లేదు, చెక్ చేశా.
అన్నా ఎడుందా గ్లామర్ బండి?
ఫుల్ రెడ్లే.
ఫుల్ రెడ్ కాదురా, ముందు రెడ్.
మరి అదేగా డోమ్ ఒకటే.
నగరంపాలెం పాలెం
మన ఉన్నాయి, అందుకని రాసి పెట్టాము. ఎవరెవరు అంటే నీట్గా ఉంటుంది కదా, ఎవరికి ఇబ్బంది లేకుండా. ఆ బండు ఈ బండు అనకుండా
ర్యాలీకి పెట్టినట్టు పెట్టారు.
రికవర్ చేస్తాం సార్.
వాళ్ళు వీళ్ళు బండి ఓనర్స్.
బండి ఓనర్స్ ఏ తాళం బాగా చేస్తారంట నవాబు. అటు ఉంది మరి.
ఇదివరకు టీవీ ఫైవ్లో రాజా ఉన్నప్పుడు, టీవీ ఫైవ్ రాజా ఉన్నప్పుడు
ఎదురెదురు శ్రీచరణ్
ఎవరు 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 అండర్ ఉన్నాయి? తిరుపతి. Okay okay okay.
మనం జువనైల్ని ప్రొడ్యూస్ చేయట్లేదు, ఓన్లీ మేజర్ వాళ్ళని మాత్రమే ప్రొడ్యూస్ చేస్తున్నాం. మనం అల్టిమేట్ ఏమందంటే ఇది ఎంత కొంచెం అవేర్నెస్ కూడా కలగాలని చెప్పేసిన ఉద్దేశంతో పాటు ఈరోజు ఒక డ్రైవ్ కిందకి మేము తీసుకొని ఈరోజు ప్రజెంట్ చేయడం జరిగింది. ఓకే రైట్ ఓకే
ఎల్సీ డౌన్ చేయరు.
ఓకేనా అందరికి గుడ్ గుడ్ ఆఫ్టర్నూన్. సో అంటే ఈ బైక్ థెఫ్ట్ అనేది ఈ కంప్లైంట్స్ ఉన్నాయి వచ్చినప్పటి నుంచి కూడా మెయిన్గా ఈ సబ్ డివిజన్లో ఎక్కువ విన్నాను. జీజీహెచ్ కానీ, తర్వాత బస్ స్టాండ్స్ కానీ, రైల్వే స్టేషన్స్ కానీ కొన్ని ఎక్కువ వినడం జరిగింది. సో మనం ఈ బైక్ థెఫ్ట్ అనేది ఒక రిపీటెడ్ ఎఫర్ట్స్, ఒక రోజు రెండు రోజు అనేది కాదు. ఇప్పుడు రీసెంట్ టైమ్స్లో ఈవెన్ వెస్ట్ సబ్ డివిజన్ కూడా విద్యానగర్, గోపాల్పేట ఇలాంటి ఏరియాస్లో కూడా కొన్ని కంప్లైంట్స్ వచ్చింది. ఈవెన్ మీడియా తరపు నుంచి కూడా కొన్ని రిపోర్ట్స్ కూడా ఇచ్చారు. సో ఇది మనం బిట్ బిట్ అండ్ పీసెస్ అంటారు, కొన్ని కొన్ని కాకుండా కంటిన్యూస్గా ఒక ఎఫర్ట్స్ లాగా డ్రైవ్ లాగా స్టార్ట్ చేసాము. సో దాంట్లో ఒక భాగంగా ఆల్మోస్ట్ మనకి థర్టీ ఫైవ్ వెహికల్స్ మనం థర్టీ ఫైవ్ బైక్స్ మనం సీజ్ చేసాము. అంటే సీజ్ అంటే రికవర్ చేసాము.
ఆ, ఇది కాకుండా కూడా రీసెంట్గా దుగ్గిరాల లిమిట్స్లో ఒక ట్వెల్వ్ వెహికల్స్, మళ్ళీ నల్లపాడులో కూడా ఒక four, almost fifty one vehicles మనం లాస్ట్ ఒక సెవెన్ డేస్లో వన్ వీక్లో ఫిఫ్టీ వన్ వెహికల్స్ని మనం రికవరీ చేసాము బైక్స్ని. సో దీనిట్లో మెయిన్ మన ఒక నైన్ అక్యూజ్డ్ ఉన్నారు. ఈ నైన్ అక్యూజ్డ్లో సెవెన్ అక్యూజ్డ్ని మనం అరెస్ట్ చేసాము. దాంట్లో కొంతమందికి ప్రీవియస్ కేసెస్ కూడా ఉంది, ఎన్డీపీఎస్ కేసు ఉంది, థెఫ్ట్ కేసు ఉంది, ఎక్స్టార్షన్ ఉంది. సో అదేవిధంగా దాంట్లో రిసీవర్స్ని కూడా ఆల్మోస్ట్ ఎనిమిది మందిని మనం ఐడెంటిఫై చేసాం. రిసీవర్స్ ఎనిమిది మంది ఐడెంటిఫై చేయడం జరిగింది. దానిట్లో ఒక ముగ్గురిని మనం అరెస్ట్ చేస్తున్నాము, ఎందుకంటే వాళ్ళు కూడా ప్రీవియస్ కేసెస్ ఉంది. ఓకే, సో నేను ఆల్రెడీ చెప్పినట్టు రిసీవర్స్ పైన ఇప్పుడు మనం ఎక్కువ ఫోకస్ చేస్తున్నాము. దీనిలో మనకి ఆ, వీళ్ళు ఎంఓ చెప్తాను first. As a M O modus operandi అంటే ఏమి చేస్తున్నారంటే మ్యాక్సిమము ఈ హీరో కంపెనీ వెహికల్స్, తర్వాత సుజుకి యాక్సెస్ ఇలాంటి వెహికల్స్ వాళ్ళు ఈజీగా టార్గెట్ చేస్తున్నారు. పాత వెహికల్స్ బైక్స్లో ఎని ఏ కీ పెట్టినా ఓపెన్ చేసినా కీ ఓపెన్ అయిపోతున్నాయి. అది ఒక్క మోడస్ ఆపరండి. రెండవది ఏంటి, ఈ హ్యాండ్ బార్ హ్యాండిల్ బార్ ఉంది కదా, హ్యాండిల్ బార్ని ఫోర్స్ఫుల్గా చేసిన హీరో కంపెనీస్ ఉన్న వెహికల్స్ లాక్ అయిపోతాయి. తర్వాత వాళ్ళు వైర్ని కనెక్ట్ చేసి స్టార్ట్ చేసి తీసుకొని వెళ్ళిపోతున్నారు. సో ఇలాంటి టూ త్రీ మెథడ్స్లో వాళ్ళు ఫస్ట్ బైక్ని దొంగతనం చేసిన తర్వాత దాన్ని ఏమి చేస్తున్నారు అనేది కూడా ఇంపార్టెంట్. కొంతమంది వచ్చిన యాభై వేలు బైక్ అయినా మూడు వేలు నాలుగు వేలు కన్నా అమ్మేస్తున్నారు. సమ్ టైమ్స్ ఎక్కువ కాదు, టు ఎన్ ఎక్స్టెంట్ తక్కువ దీనిట్లో పార్ట్స్ కూడా అమ్ముతున్నారు. ఈ పార్ట్స్ తీసుకుంటున్న చీబ్రోల్ నుంచి ఒక పర్సన్ని, మాయాబజార్ నుంచి ఒక పర్సన్ని కూడా మనం ఐడెంటిఫై చేసాము. వాళ్ళని కూడా రిసీవర్స్ కిందకి ఇంక్లూడ్ చేసాం. దాంట్లో ఒక పర్సన్ని అరెస్ట్ కూడా చేస్తున్నాం, పాత కేసు ఉంది కాబట్టి. సో ఇలాగా సిస్టమ్ ఇది చేస్తున్నారు. ఇంకో ఇంకా ఒక ఒకరిద్దరు ఉన్నారు. వాళ్ళు ఏంటంటే